నీతిగల న్యాయాధిపతి అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో, శక్తి కలిగిన నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు వాక్య భాగము రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనము. ఈ వాక్య భాగం అందరికీ తెలిసిందే, అయితే ఎందుకో దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు. దేవుడు ఇచ్చేటువంటి కొద్ది మాటలు మనం జాగ్రత్తగా విందాము. మూడో అధ్యాయము ఇరవై మూడో వచనము. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చున్నారు. ఏ భేదము లేదు. మనకైతే అనేక రకాల భేదాలు ఏంటి, ఉన్నవాళ్ళు లేని వాళ్ళని, పెద్ద కులమని చిన్న కులమని, ఆ కులమని ఈ కులమని. ఇప్పుడు ఈ ప్రజెంట్ ఈ యొక్క సమయంలో కులమత భేదాలు బాగా రెచ్చగొడుతూ ఉన్నారన్నమాట. ఆ కులమని ఈ కులమని, ఈ మతమని ఆ మతమని, ఆ దేశమని ఈ దేశమని, ఆ ప్రజలని ఈ ప్రజలని, ఇదని అదని ప్రజల్లో లేనిపోయిన ఆలోచనలు పుట్టించి ప్రజల మధ్య భేదాభిప్రాయాలు కలుగజేస్తూ ప్రజలను రెచ్చగొడుతూ ఒకరినొకరు దూషించుకునే విధంగా, ఒకరినొకరు పగ పెంచుకునే విధంగా, ఒకరొకరు ద్వేషం పెంచుకునే విధంగా, ఒకరినొకరు అసహించుకునే విధంగా, ఒకరికొకరు భావోద్రేకాలతో కొట్టుకునే పరిస్థితి వరకు ప్రజలను రేపుతూ ఉన్నారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ ఉద్దేశంతో ఈ లోకంలోనికి రాలేదు. ఆయన బోధలు కూడా ఆ విధంగా లేనే లేవు. అందరూ కావాలి ఆయనకి. ఆయన అందరికీ ప్రభువు, ఆయన అందరికీ ఉపకారి. ఒక జాతికి చెందినవాడు కాదాయన, ఒక మతానికి చెందినవాడు కాదాయన, ఒక కులానికి చెందినవాడు కాదాయన. అసలు ఎంత భయంకరంగా ప్రజలు మరి రెచ్చి రెచ్చిపోతూ ఉన్నారనేది చూస్తూ ఉంటే చాలా బాధ కలుగుతూ ఉంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రం ఎక్కడ కూడా ఆ రీతిగా రెచ్చగొట్టలేదు. ఆయన బోధలు కనుక మీరు చదివినట్లయితే మీకు అర్థమవుతుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నుంచి ఎనిమిదో అధ్యాయం వరకు ఆయన బోధలు స్పష్టంగా ఆయన నోరు తెరిచి ఇలాగూ బోధించును అని ఉంటుంది. మీరు చదువుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది. ఒక్కసారి చదవండి. యేసుక్రీస్తు ప్రభు వారి బోధలు ఒకరు నాశనం చేసేవిగా ఉన్నాయో, ఒకరిని పాడు చేసేవిగా ఉన్నాయో, భేదాభిప్రాయాలు కలుగజేసేవిగా ఉన్నాయో, ఒక కులానికి చెందినవాడో లేకపోతే ఒక జాతికి చెందినవాడో ఒక మతానికి చెందినవాడో మీకు అర్థమవుతుంది. బైబిల్ చదవ బైబిల్ అంటే ఏంటోగా చూస్తారు, ఒక హేళనగా చూస్తారు, చులకనగా చూస్తారు. ఈ బైబిలే కొన్ని వందల మందిని, కొన్ని వేల మందిని మార్చింది. ఈ బైబిల్లో ఉన్న మాటలు, యేసుక్రీస్తు వారి మాటలే అనేక మంది జీవితాలు మార్చింది. దొంగలను మార్చింది, నరహంతకులు మార్చింది, వ్యభిచారులు మార్చింది, జూదగాళ్ళు మార్చింది, త్రాగుబోతులు మార్చింది, ఎంతో మందిని మార్చి జీవితాలు, నా జీవితం బాగు చేసింది ఒక్క వాక్యమే. ఈ లోకంలో ఏది కాదు. అలాంటిది ఎందుకు దూషించబడుతున్నారో యేసుక్రీస్తు ప్రభు వారు నాకు అర్థం కావట్లేదు. ఆయన బోధలు ఎంత చక్కనివో, ఆయన బోధలు ఎంత శ్రేష్టమైనవో, ఆయన బోధలు ఎంత ఆరోగ్యకరమైనవో, ఏ భేదము లేదండి ఆయనకి. అందరికీ తన ప్రేమను పంచడానికి ఈ లోకంలోకి వచ్చారు, అందరికీ మేలు చేయడానికి ఈ లోకంలోకి వచ్చారు.
అందరికీ సహాయం చేయడానికి ఈ లోకంలోకి వచ్చారు. అందరికీ ఎవరి అవసరత వాళ్ళకి తీర్చడానికి ఈ లోకంలోకి వచ్చారు. కానీ భేదాభిప్రాయాలు కలుగు చేసి గొడవలు పెట్టడానికి, నా కులం పెద్ద అంటే నా కులం పెద్దని రెచ్చిపోవడానికి, ప్రజల మధ్య పగలు రేపటానికి ఆయన రాలేదు. అందరి మధ్య ప్రేమ పెంచటానికి ఆయన వచ్చాడు, ఐక్యత పెంచడానికి వచ్చాడు, సహోదరి సహోదర భావం కలుగు చేయడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. కానీ భేదాలు కలుగు చేయటానికి, విడదీయడానికి రానే రాలే. ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రజలందరూ ఎంతో ప్రేమతో ఎన్నుకొనబడిన వారు ప్రజల మధ్య ఎంత భేదాలు కలుగు చేస్తున్నారో, విడగొడుతున్నారు, భేదాభిప్రాయాలు కలుగు చేస్తున్నారు, విడగొడుతున్నారు, వారి మాటల చేత విడగొడుతున్నారు. కానీ ప్రజల మధ్య ఐక్యత కలిగేటట్లుగా చూడనే చూడట్లేదు. ఎందుకు మరి ప్రజలు వెన్నుకున్నారనేది అర్థం. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారైతే అందుకు రాలేదండి. తన మహిమలో ఉన్న శక్తిని చూపించటానికి ఈ లోకంలోనికి వచ్చారు. ఆయన అందరినీ హక్కును చేర్చుకున్నారు. కుష్టి వ్యాధి గలవాణ్ణి ఆయన హక్కును చేర్చుకుని స్వస్థపరిచారు. మనం చేయగలమండి? యేసుక్రీస్తుని దూషించేవారు నువ్వు కుష్టి వ్యాధి కుష్టి వ్యాధిగ్రస్తుని దగ్గర తీసుకోగలవా? నువ్వు వ్యభిచారంలో పట్టబడిన దగ్గర స్త్రీని దగ్గర తీసుకోగలవా? నువ్వు చనిపోయిన వారిని లేపగలవా? నువ్వు యేసుక్రీస్తు వారిని దూషించటానికి, యేసుక్రీస్తు వారిని ఎంచటానికి నువ్వు నేను ఏమాత్రం యోగ్యులం కానే కాదు. అందుకే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసిన వారే, ఏ భేదము కూడా లేనే లేదు. జాతి, కులము, మతము అనే భేదము లేనే లేదు. అన్ని జాతుల్లో నుండి మరి యేసుక్రీస్తుని ఆయన దేవుడుగా అంగీకరిస్తున్నారు, ఆయన ప్రభువుగా రక్షకుడుగా అంగీకరిస్తూ ఉన్నారు. నువ్వు తెలియట్లేదా? ఎందుకు భేదాలు, ఎందుకు ఈ యొక్క పగలు, ఎందుకు ఈ యొక్క ద్వేషాలు, ఎందుకు ప్రజలను రెచ్చగొడుతున్నారు? మత మతం పేరుతో ప్రజలను రెచ్చగొడుతూ ఉన్నారు, ప్రేమను లేకుండా చేస్తున్నారు, ప్రేమ ఐక్యత లేకుండా చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ప్రభు సెలవిస్తున్న మాట ఏంటంటే, ఆయన మహిమను మనము పొందలేకపోతున్నాం. ఆయన ప్రేమను కనపరచటానికి, ఆయన మహిమను ఇవ్వటానికి, ఆ మహిమలో ఉన్న శక్తిని చూపించటానికి, ఆ మహిమలో ఉన్నటువంటి సామర్థ్యతను మనకు కనపరచటానికి, మనందరినీ ఒకే బాటలో నడిపించటానికి, మనందరికీ మంచి ప్రేమికుడిగా ఈ లోకానికి వచ్చాడు. ప్రేమను పంచే దేవుడుగా ఈ లోకానికి వచ్చాడు. నువ్వు పాపంలో నశించిపోవటానికి ఇష్టం లేదు, శాపంలో నశించిపోవటానికి ఇష్టం లేదు, నువ్వు దరిద్రుడిగా ఉండటం ఆయనకి ఇష్టం లేదు, నువ్వు పాపిగా ఈ లోకంలో అవమానం పొందటం దేవునికి ఇష్టం లేదు. నువ్వు పొందవలసిన అవమానం అంతా ఆయన ఆయన పొంది నీ పాపానికి రా రావాల్సినటువంటి శిక్ష అంతయు ఆయన భరించి నువ్వు ఉండవలసిన స్థానంలో ఆయన ఉండి నిన్ను తప్పించటానికి, నిన్ను విడిపించటానికి, నిన్ను విమోచించటానికి, నిజమైన శాంతి సమాధానం నీకు అనుగ్రహించటానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చారు. గ్రహించి దేవుణ్ణి అంగీకరించు, దేవుని యొద్దకు రా, దేవుడిచ్చే శాంతి సమాధానము పొందుకో. ఈ కొన్ని మాటలు ప్రభువైన యేసుక్రీస్తు నామమున దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసి, మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నా తండ్రి, నా ప్రభు, నా దేవ, నా రక్షకుడా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలు. సమస్తం ఎరిగిన దేవుడు, సమస్తాన్ని చూస్తున్న దేవుడు, సమస్తాన్ని పరిశీలిస్తున్న దేవుడు, నీ కనుదృష్టికి మరుగైంది ఏది కూడా లేదు నాయన. ప్రజలు తెలుసుకోవడానికి సహాయం చేయండి, గ్రహించటానికి సహాయం చేయండి, పరిశీలించటానికి, పరిశోధించటానికి, పరికించటానికి, తరికి తరిచి తరిచి చూచి ప్రభు రుచి చూచి నిన్ను ఎరగటానికి కృప దయచేయమని, మీరు అక్కడ కొరకై ఆయుధపరచమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ అతి త్వరలో రానున్న మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసు క్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.